హైదరాబాద్ ఎల్బీ నగర్ పరిధిలో ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండీ శ్రీకాంత్ను పోలీసులు అరెస్టు చేశారు. సరూర్ నగర్, బోడుప్పల్, తట్టి అన్నారంలో ప్రాజెక్టులు ప్రారంభిస్తున్నామని చెప్పి కోట్లు వసూలు చేసినట్లు గుర్తించారు. అతనిపై ఇప్పటికే సరూర్ నగర్, చైతన్యపురి, ఎల్బీ నగర్, ఉప్పల్, బోడుప్పల్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనట్లు బాధితులు చెబుతున్నారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీసులను కలిసి వేడుకున్నారు.
మాకేం చెప్పాడంటే అక్కడ ల్యాండ్ చూపించాడు. ల్యాండ్ దగ్గరికి వెళ్ళాం హేమానగర్. చూస్తే అంత కన్స్ట్రక్షన్ డిగ్గింగ్ కూడా డిగ్గింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాన్ని చెప్పారు వన్ ట్వంటీ మెంబర్స్ అలా రిజిస్టర్ అయిపోయారంటే నెక్స్ట్ బ్యాచ్ రిజిస్టర్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆఫీస్ ఆఫీస్కి వచ్చాము ఇక్కడ ఎల్బీ నగర్. సో మాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఏం చూపించాడంటే రేరా దగ్గర అప్లై చేసినట్టు అక్నాలజ్మెంట్ రిసిప్ట్, జిహెచ్ఎంసీ లో అప్లై చేసినట్టు అక్నాలజ్మెంట్ రిసిప్ట్, బిల్డింగ్ పర్మిట్ ఇవన్నీ ఏంటంటే అప్లై చేసినట్టుగా చూపించారు. మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు మనీ పే చేస్తారు. సో ఎంత పర్ఫెక్ట్ గానే ఉందని చెప్పేసి ఆ, మేము లాయర్ కూడా చూపించుకున్నాం. వాళ్ళు కూడా అంత బాగానే ఉంది, అంత బాగానే ఇన్వెస్ట్ చేసాం.
రేరా వెళ్ళి కంప్లైంట్ చేసాము అండ్ ఎఫ్ఐఆర్స్ చేసాము. సోఫార్ ప్రజావాణి వెళ్ళాము, సీఎం ఇంటికి కూడా వెళ్ళాము. మేము వెళ్ళని సెక్టార్ లేదండి, మేము అన్ని సెక్టార్స్ కవర్ చేసినాము. ఇంకా ఎక్కడికి వెళ్తే మాకు హండ్రెడ్ పర్సెంటేజ్ న్యాయం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు.
డెవలపర్స్ లో ట్వంటీ వన్ ట్వంటీ టూ లో కట్టానండి అమౌంట్ ట్వంటీ లాక్స్. కొంతమందికి రిజిస్ట్రేషన్ చేశాడు, మాకు చేయలేదు. ఆఫీస్ చుట్టూ తిరిగినా ఇంకా పర్మిషన్ రావాలి, అవి రావాలి, ఇవి రావాలి అని చెప్పి ట్రాక్ చేసుకుంటూ వచ్చాడు. లాస్ట్ ఇయర్ నుంచి లేదు మాకు మేము డ్రాప్ అయిపోతాము, మాకు అమౌంట్ ఇచ్చేసేయండి రిటర్న్ అని చెప్తే రోజు వచ్చి కూర్చున్నా కూర్చున్నాక చెక్ పడేశాడు ఒక అమౌంట్. అది త్రీ మంత్స్ వన్ మంత్ తర్వాత రేట్ వేసి ఇచ్చాడు. అది వేస్తే అది కాస్త బౌన్స్ అయింది. బౌన్స్ అయింది అని చెప్పేసి మళ్ళీ తిరగడం మొదలు పెడితే ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని తిప్పుతున్నాడు.